తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number seven zero nine three one six nine eight nine eight.
Chandrababu Naidu గారు వస్తేనే శాంతి భద్రతలు అదుపులోకి వస్తాయి అనే నమ్మకం ప్రజలందరికీ ఉంది. కాకపోతే ఇప్పుడు జరుగుతున్న వరుస సంఘటనల దృష్ట్యా అవి కూడా ఏంటంటే మేము చాలా క్లియర్గా ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రజలందరూ కూడా మాకు సహకరించాల్సిన అవసరం ఉంది. ఏదైతే చిన్నపిల్లల మీద అబ్యూజింగ్స్ జరుగుతున్నాయో అవన్నీ కూడా మేము చాలా లోతుగా అధ్యయనం చేయడం జరిగింది. అవన్నీ కూడా చిన్నపిల్లల తాలూకా దగ్గర బంధువులు, లేదంటే తనకు వాళ్ళు క్లా చాలా క్లోజ్గా అసోసియేట్ అయిన వాళ్ళు విషయంలోని, అంటే బాగా తల్లిదండ్రులు నమ్మి పిల్లల్ని పంపిస్తూ ఉంటే వాళ్ళు కూడా మద్యం మత్తులోని, గంజాయి మత్తులోని వాళ్ళు చేస్తున్న అరాచకాలు మనందరం కూడా చూస్తూనే ఉన్నాం. ఎక్కడైనా మీరు అబ్జర్వ్ చేయండి, ఎక్కడ ఏం చేసినా కూడా వాళ్ళు వెంటనే ఆ విక్టిమ్ ఎవరైతే అక్యూజ్డ్ ఉన్నారో, నేరస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెంటనే అదుపులోకి తీసుకోవడం, వాళ్ళని రిమాండ్కి పంపించడం. వాళ్ళకి స్పెషల్గా చంద్రబాబు నాయుడు గారు చెప్పింది ఏంటంటే స్పెషల్ కోర్టులు ఏర్పాటు చేసి వాళ్ళకి తొందరగా శిక్ష పడేటట్టుగా చేసి, అది కూడా కఠినంగా శిక్ష పడేటట్టుగా చేసి ప్రజల్లోని ఒక భయభ్రాంతులు దూరం చేయాలి అని ఒకే ఒక ఆలోచనతో ఉంది. దానికి ప్రజలందరూ కూడా సపోర్ట్ చేయాలని మేమందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. దీనికి స్పెషల్గా ఈ చిన్నపిల్లల్లో అవేర్నెస్ క్రియేట్ చేయడానికి, చిన్నపిల్లల పేరెంట్స్లో అవేర్నెస్ క్రియేట్ చేయడానికి women and child welfare, education department, home department కలిపి ఒక స్పెషల్ డ్రైవ్ కూడా నిర్వహించబోతున్నాం.
అంటే గంజాయి రహిత రాష్ట్రంగా ఏపీని తయారు చేయడం సాధ్యం అవుతుందా మేడం అసలు?
సా ఇలా అండి, మీకు విషయం చెప్పిన గంజాయిని వాళ్ళు ఏదో అంటారు కదా, వైఎస్ఆర్సీపీ వాళ్ళు రాష్ట్ర పంట పండించినట్టు పండించారు, ఎక్కడా కూడా డిస్ట్రాయ్ లేదు గంజాయిని. ఇంతమంది పట్టు సెబ్ అని చెప్పేసి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ నుంచి గంజాయిని మొత్తం అంతా తీసుకెళ్ళి సెబ్లో పెట్టారు. ఆ సెబ్ కూడా ఏంటంటే ఓన్లీ లిక్కర్ మీద, శాండ్ మీద, మైన్ మీద ఉన్నంత పెట్టారు తప్పించి దృష్టి గాంజా మీద పెట్టలే. ఎప్పుడైతే గాంజా మీద పెట్టలేదో గాంజా విపరీతంగా పెరిగిపోయింది. మీరు నమ్ముతారా, టూ ఇయర్స్ సెబ్కి ఇచ్చిన తర్వాత డిస్ట్రాయ్కి కూడా ఆర్డర్స్ లేవు, గాంజా డిస్ట్రాషన్ కూడా ఆర్డర్స్ లేవు. సో ఆ విధంగా గంజా విపరీతంగా పెరిగిపోయింది. గంజా ఇప్పుడు ఎలా అయిపోయిందంటే చిన్న పిల్లల సంచుల్లోకి వెళ్ళిపోయింది గాంజా. ఇప్పుడు స్కూల్ పిల్లల సంచుల్లోకి వెళ్ళింది గాంజా. ఎక్కడో కొండల మీద ఉన్న గాంజా, ఎవడో పెద్ద పెద్ద వాళ్ళ ఇళ్లలో ఉండే గాంజా ఈరోజు కామన్ పీపుల్ గవర్నమెంట్ స్కూల్లో చదువుకునే స్కూల్ పిల్లల బ్యాగుల్లో కూడా వెళ్ళిపోయే పరిస్థితి వచ్చిందంటే దీని ప్రభావాలే నేరాలు విపరీతంగా పెరుగుతున్నాయి. లాస్ట్ ఐదు సంవత్సరాలు కనీసం శాంతి భద్రతల మీద కంప్లీట్గా గాలికి వదిలేశారు. సో నేనేమంటానంటే ఆ విషపు బీజాల తాలూకా అవశేషాలు ఇంకా ఇక్కడ కనిపిస్తున్నాయి, అవి దూరం చేయడానికి ఇంకా టైం పడుతుంది. దాన్ని కూడా ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
ప్రభుత్వం మారినా పెద్దిరెడ్డి హవా మాత్రం కొనసాగుతుంది. నిన్న ఏకంగా వైసీపీ కార్యకర్తలే రాళ్ల దాడి చేయడం జరిగింది. అంటే వాళ్ళు రెచ్చగొట్టారు.
అంటే విషయం ఏంటంటే నూట అరవై నాలుగు సీట్లతో మ్యాండేట్ ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారికి. సో ఏదో రకంగా అల్లరి సృష్టించి ఇక్కడ ఏదో జరిగిపోతున్న భూతం చూపించి, ఎందుకంటే వీళ్ళకి అలవాటు చిన్నదాన్ని భూతద్దంలో చూపించి పెద్దలా చూపించడం అలవాటు. సో ఎలాగైనా ఆ పుంగనూరు ఇష్యూని కూడా డైవర్ట్ చేసి అక్కడ ఏదో అల్లర్లు సృష్టించాలి అన్న కాన్సెప్ట్ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను కొంతమందిని రెచ్చగొట్టి రాళ్ళు ఇసిరి వాళ్ళు కూడా గాయాలు పడేట్టుగా చేసి వాళ్ళు చేశారు. నేనేమంటానంటే అధికార పక్షంలో ఉన్నాం కాబట్టి కొంచెం మేము ఆలోచించి మేము ఒక స్టెప్ వేయాలి కాబట్టి మేము ఆలోచిస్తున్నాం. అయినా కూడా ఎవరి హవా ఎక్కడ కూడా పని చేయదండి. అందులోని తప్పుడు తప్పుడు పనులు చేసే వాళ్ళ హవా ఎట్టి పరిస్థితులను పనిచేయదు. ఆ రోజుకి ఆ రోజుకి వాళ్ళకి అలా అనిపించవచ్చు కానీ ఎట్టి పరిస్థితులను పనిచేయదు. ప్రజలు కూడా దీన్ని గమనించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. అసలు ఎక్కడ ఎందుకు గొడవ జరిగింది, అసలు ఎలా గొడవ జరిగింది, దాన్ని తీసుకొచ్చి మా మీద మళ్ళీ బురద చల్లడానికి ప్రయత్నం చేయడం ఏంటి, ప్రధానమంత్రి గారికి లేఖ రాయడం ఏంటి? నెల రోజుల్లో జరిగిన సంఘటనల మీద ఆయన ప్రధానమంత్రికి రాష్ట్రపతికి లేఖ రాస్తున్నారంటే ఐదు సంవత్సరాలు జరిగిన సంఘటనలు మేము ఎక్కడ రాయాలండి రాతలు, మేము ఎలా పెట్టుకోవాలి చెప్పండి ఒకసారి. అంటే నేనేమంటానంటే ఏదో ఇప్పుడు మాచర్లలోని సంఘటన జరిగింది, దాన్ని పెద్ద భూతద్దంలో చూపించి ఎవరో తెలుగుదేశం పార్టీ కార్యకర్త చంపేశారు. అరే తెలుగుదేశం పార్టీ కార్యకర్త వైఎస్ఆర్సీపీ కార్యకర్త అని ప్రజలందరికీ తెలుసు. అక్కడ అక్కడ వాళ్ళిద్దరు చనిపోయిన వాళ్ళు ఎవరు, చంపిన వాళ్ళు ఎవరని ప్రజలందరికీ తెలుసు. దానికి ఎందుకు పార్టీలు పులుంతావు, కులాన్ని పులుంతావు? మేము అదుపులో తీసుకున్నాం, అదుపులో తీసుకుని రిమాండ్కి పంపిస్తున్నాము, వాడికి శిక్ష పడేట్టు చేస్తాము. క్లియర్ కట్గా నడి రోడ్డు మీద చంపేశాడు, బ్రూటల్గా చంపాడు. ఎస్, మేము దానికి ఎట్టి పరిస్థితి ఖండించాలి, నువ్వు ఖండించాలి, నేను ఖండించాలి, ప్రజలందరం ఖండించాలి. దానికి ఎందుకు రాజకీయం చేయాలి? ఒక ఒక అదొకటి ఆలోచించుకోవాలి. ఇప్పుడు పుంగునూరు ఇష్యూ ఉంది. పుంగునూరు ఇష్యూలో కావాలని మిథున్ రెడ్డి గారు అక్కడ రెచ్చగొట్టే ప్రయత్నం చేశారు. మేము కూడా మా మా వాళ్ళకి కూడా మేము చెప్పుకున్నాము, చట్టాన్ని ఎవరు చేతిలోకి తీసుకోవద్దు, చట్టం తన పని చేసుకెళ్ళిపోతుంది, మీరు మన వాళ్ళ ట్రాప్లో పడొద్దని మేము కూడా చెప్పుకున్నాం. ఒకటి మాత్రం చాలా విజ్ఞప్తి చేస్తున్నానండి, మీరు ఏదైతే ఇచ్చారో మ్యాండేట్ని దాన్ని సహించలేక ఈరోజు జగన్మోహన్ రెడ్డి క్లియర్ కట్గా మా మీద బురద చల్లటానికి, ఏ రకంగానైనా బురద చల్లడానికి ప్రయత్నం చేస్తున్నాడు. బురద జల్లి మళ్ళీ ఏదో రకంగా గద్దెనెక్కి మళ్ళీ రాష్ట్రాన్ని సర్వనాశనం చేయాలని కుతంత్రాలతో ఈరోజు ఉండే పరిస్థితి. నిజంగా జగన్మోహన్ రెడ్డి ఏదైనా న్యాయం చేయాలంటే ముందు వాళ్ళ చెల్లికి న్యాయం చేయమనండి, సునీతమ్మకి న్యాయం చేయమనండి. క్లియర్గా చెప్తున్నా, సునీతమ్మకి న్యాయం చేయమండి, షర్మిలమ్మకి న్యాయం చేయమనండి. అలాంటిది పోయి ఈరోజు శుభ్రంగా పరిపాలన, ఈరోజు శ్వేతపత్రాలు విడుదల చేస్తూ ఉంటే మనోడికి వణుకు పుడుతుంది. అమ్మో ఇంత అవినీతి జరిగిందా అని రెవెన్యూ డిపార్ట్మెంట్ మీద కానీ మిగతా డిపార్ట్మెంట్ల మీద కానీ శ్వేతపత్రాలు రిలీజ్ చేస్తూ ఉంటే జనాలకు తెలుసుకుంటున్నారన్న భయంతో ఏదో రకంగా మా మీద బురద జల్లడానికి చేసే ప్రయత్నమే తప్పించి అంతకుమించి ఇంక వేరేదే లేదు.
చివరగా మేడం, అసలు రాష్ట్రంలో శాంతి భద్రతలు అదుపులో ఉన్నాయా?
గ్యారంటీ అదుపులో ఉన్నాయి, అదుపులో ఉంటాయి. అదుపులో ఉండకపోతే ఎట్టి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు ఊరుకోరు. మీకు తెలుసు చంద్రబాబు నాయుడు గారు నైన్టీన్ నైంటీ ఫైవ్ ఆ రేంజ్లో ఎలాగ యాంటీ నక్సల్స్ కానీ, యాంటీ ఫ్యాక్షనిజం కానీ, యాంటీ రౌడీయిజం కానీ, కమ్యూనల్ వైలెన్స్ని కానీ ఏ రకంగా ఆయన అడ్డుకున్నారు, ఏ రకంగా కంట్రోల్ చేశారో మనందరికీ తెలుసు. అలాంటి వ్యక్తి ఈరోజు శాంతి భద్రతలు నాకు ఇప్పటికీ అర్థం కాని ఏంటంటే, మీరు అబ్జర్వ్ చేయండి, మీరు అంటున్నారు శాంతి భద్రతలు అని, నేను కాదని చెప్పట్లేదు. చైల్డ్ అబ్యూజింగ్స్ చైల్డ్ అబ్యూజింగ్స్ దగ్గర దగ్గర ఉన్న వాళ్ళు చిన్న అవేర్నెస్ లేక పిల్లలకి తెలియక జరుగుతున్న సంఘటనలు డెఫినెట్గా దాని మీద మనం దృష్టి పెట్టాలి. అటువంటి ఉన్మాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి భయం భయం కలిగించేటట్టుగా మనం క్రియేట్ చేయాలి. అది కూడా గంజాయి మత్తులోని, మద్యం మత్తు, నకిలీ లిక్కర్ మద్యం మద్యం మత్తులోని కూడా వాళ్ళు బిహేవ్ చేసే పరిస్థితి. అది ఒక ఎత్తు అయితే, ఈరోజు మాచర్లో జరిగిన సంఘటన కానీ, పుంగనూరులో జరిగిన సంఘటన కానీ వెనకాతల కారకులు ఎవరనేది డీప్గా ఇన్వెస్టిగేషన్ చే చేస్తే పరిస్థితి ఎలా అవుతుంది చెప్పండి. ఈరోజు మేము ఇన్వెస్టిగేషన్ చేస్తాం డీప్గా, అసలు ఎందుకు అలాంటి సంఘటనలు జరిగినాయి, ఎందుకు అలా వచ్చినాయని చెప్పి డీప్గా ఇన్వెస్టిగేషన్ చేద్దాం. మాచర్ల సంఘటన పూర్తిగా వాళ్ళిద్దరి మధ్యలో ఉన్న వ్యక్తిగత విభేదాలు ఎప్పటి నుంచో నడుస్తుంది. అది నిన్న బయటకు వచ్చింది. నిన్న వాళ్ళిద్దరూ చంపుకోవడానికి రెడీగా ఉన్నారు, అందులో ఒకరు చచ్చిపోయాడు, ఈరోజు చంపేశారు. పుంగనూరు ఇష్యూ ప్రీ ప్లాన్డ్గా జరిగినట్టుగా ఎవరైనా కారులో, నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్, కారులో ఆయుధాలు పట్టుకుని ఎవడైనా వెళ్తాడండి? ఎందుకు వెళ్ళారండి ఈరోజు ఎంపీ గారు? అదేవిధంగా ఈరోజు అక్కడ వరలు సృష్టించడానికి ప్రయత్నం చేశారు, సృష్టించారు. కా కాకపోతే అటు వాళ్ళకి వీళ్ళకి అందరికీ దెబ్బలు తగిలి. నేను అదే అంటున్నా, వాళ్ళ వాళ్ళ స్వార్థ రాజకీయ రాజకీయ ప్రయోజనాల గురించి కామన్ మ్యాన్ ఇబ్బంది పెట్టే పరిస్థితి తప్ప ఎటు ఇబ్బంది పడే పరిస్థితి వస్తే వస్తే కానీ ఎప్పుడు ఊరుకోము.